Yuvasena Talks ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. Yuvasena Talks channel ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి. మనం చూస్తున్నాం, మనం చూసాము కూడా, ఒక్క అవకాశమని అధికారంలోకి వచ్చిన వైసీపీ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసింది, రాష్ట్రంలో ఉన్న సహజ సంపదలన్నీ కూడా ఏ విధంగా దోచుకున్నది. ఈ సందర్భంగా ఒకే ఒక్క మాట నేను అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలను చాలా సులువుగా చెప్తారు. జగన్మోహన్ రెడ్డితో ఉన్న వైసీపీ మంత్రులు కానీ, వైసీపీ ఎమ్మెల్యేలు కానీ, వైసీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అదే అబద్ధాలను వాస్తవాలు కూడా తెలియకుండా వాస్తవాలను వక్రీకరించి మరీ అబద్ధాలను పదే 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 చెప్పి నిజాలుగా సృష్టించారు. అలా సృష్టించే అవకాశ అధికారంలోకి రావడం జరిగింది. మళ్ళీ కొత్త అబద్ధాలతో, అంటే ఉదాహరణకు ఒకటి చెప్పాలి అంటే, జగన్మోహన్ రెడ్డి చెప్పేది పెత్తందారులకు పేదవారికి మధ్య పోటీ అంటారు. ఇందులో పెత్తందారులు ఎవరు, పేదవాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డి పెత్తందారు కాదా? 8 ప్యాలెసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి పేదవాడా? 8 ప్యాలెసులు ఉండి కూడా ఇంకా ఇంకో ప్యాలెస్ విశాఖపట్నంలో ప్రభుత్వ ధనంతో నిర్మించి దాన్ని స్వాధీనం చేసుకున్నది ఆయన పేదవాడా? ఇదంతా కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరణ గణం మరి ఒక్కసారి కొత్త ఆలోచనలతోటి, కొత్త అబద్ధాలతోటి ప్రజలను మళ్ళీ ఏ విధంగా మోసం చేయాలనేసి ముందుకొస్తున్నారు. సో ఇది మనమందరం కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇది మన కోసం తిప్పికొట్టాల్సిన అవసరం, మన పిల్లల భవిష్యత్తు కోసం తిప్పికొట్టాల్సిన అవసరం, మన పిల్లలకు బంగారు భవిష్యత్తు, మంచి ఉద్యోగ అవకాశాలు రావటానికి మనం తిప్పికొట్టాల్సిన అవసరం. ఇది మన రైతాంగాన్ని ఆదుకోవడానికి, మన మహిళలకు రక్షణ కల్పించటానికి మనందరం కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి చెప్పే మాయ మాటలకు, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒకటే, ఏ విధంగా అయినా ఎలక్షన్ గెలవాలి, అది అడ్డదారులైనా సరే, ఓకే, అడ్డదారులోనే గెలవాలనేసి జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలు, ఆలోచనలు కూడా ఉంటాయి. మనమందరం కూడా ఈ విషయంలో ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే దొంగ ఓట్ల ద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలనేసి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తొలగించి అధికారంలోకి రావాలని చూస్తున్నారు. సో మనమందరం కూడా అనునిత్యం మన ఓటుని వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దొంగలు దొంగ ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి మళ్ళీ మన మీద పెత్తనం చెలాయించకుండా ఉండాలంటే మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్క అబద్ధాన్ని, జగన్మోహన్ రెడ్డి చెప్పే మాయ మాటల్ని మనమందరం కూడా తిప్పికొట్టి ప్రజల్లోకి బలంగా లోతుగా తీసుకువెళ్ళేసి రేపు 24లో ప్రజాప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దిశలో మనమందరం కూడా కలిసి పనిచేయాలనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గంలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.